హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు అయితే మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి చేయాలనుకుంటున్నాం అనమాట. ఎలా చేయాలో చూద్దామా? నేనైతే వన్ కేజీ తీసేసుకున్నాను ఉసిరికాయలు. అయితే వాటిని నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా తూడ్చేసుకోవాలన్నమాట. కొంచెం కూడా తడి ఉండొద్దు, ఓకేనా? పచ్చడి ఖరాబ్ అవుతుంది అనమాట వాటర్ ఉంటే. నీట్గా అన్నీ ఒక్కొక్కటి మనం ఇలా తూడ్చి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా గాలికి పెట్టేసుకుంటే ఆరిపోతాయి అన్నమాట, ఓకేనా? దీనికి కావాల్సినవి వెల్లుల్లి అండ్ జీలకర్ర, ఆవాలు, మెంతులు. అయితే మనం మామిడికాయ పచ్చడి ఎలా పెడతామో ఇది కూడా అలానే కొంచెం ఏంటంటే వీటిని మనం నూనెలో ఫ్రై చేసుకుంటాం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మామిడికాయ పచ్చడిలో అలా ఉండదు కదా. నేర్చుకోవాలి. నేను కూడా ఇప్పుడిప్పుడే పచ్చళ్ళు పెట్టడం నేర్చుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మన ఇంట్లోకైనా తినడానికి బయట నుంచి కొనుక్కోవడం కంటే మన ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా. అందుకే చిన్నగా నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి అలా అలా నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం కూడా పెట్టాను, కానీ అప్పుడు వీడియో తీయలేదన్నమాట. ఇప్పుడైతే తీస్తున్నాను వీడియో. కొన్ని సైడ్స్ అయితే చింతపండు కూడా వేశారట, చూశాను నేను యూట్యూబ్లో. కానీ మన సైడ్ తెలంగాణ సైడ్ మాత్రం చింతపండు వేయరు. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎప్పుడు చింతపండు వేయలేదు. చింతపండు వేసి కూడా చేస్తుంటే ఎవరిని చూడలేదు. మేబీ ఆంధ్ర సైడ్ అట్లా చేస్తారేమో, కానీ మన సైడ్ అట్లా చింతపండు దేంట్లో వేస్తారు, పండు మిర్చిలు ఇంకా వేరే దాంట్లో వేస్తారు. కానీ ఇందులో అయితే నేను వేయడం చూడలేదు. ఫస్ట్ టైం అనమాట నేను అట్లా చూడడం అయితే. మీరు ఏ విధంగా పెడతారో నాకు కింద కామెంట్ చేయండి. నచ్చితే మన లైక్ చేయండి మన వీడియోని. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మర్చిపోకండి. దీపావళి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు కింద కామెంట్ చేయండి. అన్నీ ఇలా ఒక్కొక్కటిగా తూడ్చి పెట్టుకోవాలి, ఆరబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే తూడ్చి బాగా తడి లేకుండా మన ప్రాసెస్లోకి ఒక స్టార్ట్ చేద్దాము. కావాల్సినవి ఉసిరికాయలు అనమాట. కడుక్కొని నీట్గా తడి లేకుండా తూడ్చుకున్నవి. అండ్ అలాగే ఆవాలు అండ్ జీలకర్ర అండ్ మెంతులు అండ్ వెల్లుల్లి, ఓకేనా? ఇప్పుడు మనం వీటిని అయితే వేయించుకుందాం ఒక్కొక్కటిగా. ఆవాలు అండ్ జీలకర్ర అండ్ మెంతులు. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే జీలకర్ర ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉండొచ్చు. నేనైతే అందాజ తీసుకుంటున్నాను, మరీ కొలతలుగా కాకుండా అందాజ తీసేసుకుంటాను. ఫస్ట్ అయితే జీలకర్ర వేయించేసుకుందాం, ఓకేనా? మాడిపోకుండా జీలకర్ర వేయించేసుకుందాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి, మాడిపోకూడదు. ఇప్పుడైతే జీలకర్ర వేగిపోయిందనమాట. ఇది పక్కకు తీసేసుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే పక్కకైతే తీసేసుకున్నాం జీలకర్ర. ఇప్పుడు ఆవాలు, వీటిని కూడా స్లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు కూడా వేగిపోయాయి, ఇవి తీసేసుకున్నాం మనమైతే. ఇప్పుడు మనం ఇప్పుడు తీసేసుకున్నాం అనమాట, వేయించేసుకున్నాం. ఇప్పుడు మెంతులు వేసేసుకున్నాం. ఇవి కూడా కొంచెం దోరగా వేగిపోతే సరిపోతుంది మనకి. మరీ మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదెక్కిపోతుంది అనమాట పచ్చడి. ఎంత కావాలో అంతే వేసుకోవాలి, ఓకేనా? మెంతులు కూడా పక్కకు తీసేసుకున్నాం అనమాట, వేగిపోయాయి, ఓకేనా? ఇలా మంచిగా వేగాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు మనం ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకుందాం, ఓకేనా? ఆయిల్ పోసేసుకుందాం. ఎప్పుడైనా పచ్చళ్ళకి పల్లి నూనె బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే వేయించేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి బాగా. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కేసింది అనమాట. మనం ఇప్పుడు వేసేసుకుందాం. అలా వేస్తే చిల్లిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని మంచిగా దూరగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకోవాలన్నమాట దోరగా. ఇంకొంచెం బ్రౌన్ రావాలి, ఓకేనా? మరీ మాడిపోకూడదు అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి ఉసిరికాయని. తెలుస్తుందా మీకు కలర్ చేంజ్ అవ్వడం? ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి అన్నమాట. మనం పక్కకు తీసేసుకుందాం ఒక ప్లేట్లో, ఓకేనా? ఇలా అవ్వాలన్నమాట, కనిపిస్తుందా? ఇప్పుడు మిగతాది కూడా ఇలానే వేయించేసుకుందాం ఆయిల్లో. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. మళ్ళీ తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, ఓకేనా? వేయించుకున్న జీలకర్ర అండ్ ఆవాలు ఇవన్నీ పొడి చేసేసుకుందాం, ఓకేనా?
మిక్సీలో కంటే రోట్లోనే బాగుంటుంది ఏదైనా. పచ్చళ్ళు కానీ ఏవి కానీ రోటి పచ్చడితో బాగుంటాయి కదా అన్నీ. మిక్సీలో అయితే అంత టేస్ట్ రాదనిపిస్తుంది నాకైతే. ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట దంచుతుంటే. టైం పడుతుంది కానీ ఇదే టేస్టీ అనిపిస్తుంది నాకైతే. దంచడం కొంచెం టైం ఒక పది నిమిషాలు అది. మిక్సీ అయితే ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్లో మనకి ఇచ్చేస్తుంది. ఇది మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ అట్లా పడుద్ది రుబ్బుకోవడానికి. ఇవి మాడిపోకుండా చూసేసుకోవాలి అప్పుడప్పుడు అన్నమాట. మన ఉసిరికాయలు అయితే వేగిపోయాయి అనమాట. వీటిని పక్కకు తీసేసుకున్నాం ప్లేట్లోకి అయితే. ఓకేనా? ఇలా వేయించేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇవి దంచుకునేలోపు ఆయిల్ చాలా హీట్ అయిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవైతే దంచి పక్కన పెట్టేసుకొని తర్వాత జీలకర్ర అనేది ఇలా పొడిగా అయిపోయింది అనమాట, మెత్తగా. ఓకేనా? కాకపోతే కొంచెం టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేయాలి, కానీ రోట్లోనే బెటర్ అనిపిస్తుంది టేస్ట్ కానీ ఏది కానీ. ఇప్పుడైతే ఆవాలు కూడా, ఆవాలు చాలా టేస్ట్ వస్తాయి. ఆవాలు కూడా అయిపోయింది. ఇప్పుడు మెంతులు అనమాట. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచేసుకున్నాం అనమాట. మాత్రం పోపుకి అనమాట. ఇది కూడా దంగిపోయింది అనమాట. ఓకేనా? ఇలా దంచేసుకోవాలి. మరీ కచ్చిగా మరీ మెత్త కాకుండా కచ్చా పెచ్చగా దంచేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ మరీ వేడెక్కకుండా మరీ చల్లగా కాకుండా, ఓకేనా, దీంట్లో పోపు వేసేసుకుందాం. జీలకర్ర వేసేసుకుందాం అండ్ ఆవాలు, ఒట్టిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయట్లేదు. వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఓకేనా? అది కూడా పోపులోకి బాగుంటుంది. అండ్ కరివేపాకు. ఇప్పుడు మన వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా బ్రౌనిష్ వచ్చే వరకు మాడకుండా వెల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుంటున్నాం. ఓకేనా? ఇవి కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు ఎల్లిపాయలు వేయించుకోవాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఇప్పటిదాకా మనం దంచి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర అన్నీ కారం, ఉప్పు అన్నీ వీటికి పట్టించేద్దాం. ఓకేనా? ఆలోపు పోపు కూడా చల్లారిపోతుంది, వేడి తగ్గిపోతుంది అనమాట, కలుపుకోవడానికి ఈజీగా. ఓకేనా? ఇప్పుడు మనం ఉసిరికాయలు వేసేసుకోవాలి.
ఇందాక దంచి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఇది మెంతి పొడి సారీ, అండ్ జీరా పౌడర్ అండ్ ఆవాలు. ఓకేనా? వీటిని మిక్స్ చేసేసుకోవాలి మంచిగా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆ వేడికి అవి బ్రౌనిష్ కలర్కి వచ్చేస్తాయి అన్నమాట. అలాగే పోపుకి లైట్గా మెంతులు వేసేసుకుని దాంట్లో ఇప్పుడు కారం అన్నీ వేసేసుకుందాం. ఓకేనా? ఉప్పు, కారం. నేను కారం అయితే టూ కప్స్ వేసేసుకుంటున్నాను అనమాట. వన్ అండ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు, తర్వాత కలవకపోతే చూద్దాం. ఓకేనా? అలాగే సాల్ట్, సాల్ట్ బాగుంటేనే పచ్చడి ఫ్లేవర్ బాగుంటుంది, తొందరగా బూజు వచ్చేస్తుంది అనమాట ఉప్పు కలవకపోతే. ఉప్పు మాత్రం సరిగా వేసేసుకోండి. ఇప్పుడు ఇవంతా మిక్స్ చేసేసుకుందాం. కారం, ఉప్పు, మసాలా ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం చల్లారాక ఆయిల్ని ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా? ఆయిల్ ఇంకా కొంచెం వేడి తగ్గాలి. ఆయిల్ వే ఆయిల్ చల్లారాక ఇందులో పోసేసుకుందాం. ఓకేనా? చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని ఆయిల్ని పోసేసుకుందాం ఇందులో అయితే. ఇప్పుడు నీట్గా కలిపేసుకుందాం అన్నమాట. పచ్చడిని అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే రేపటి వరకు ఒక టూ డేస్ వరకు కూరుతుంది కాబట్టి ఆయిల్ ఇప్పుడేం తెలియదు అనమాట మనకి. సరిపోకపోతే మళ్ళీ వేడి చేసేసుకొని మళ్ళీ కలిపేసుకుందాం. ఓకేనా?
స్మెల్ మాత్రం అదిరిపోయింది. మంచిగా మసాలా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. రేపటి వరకు అయితే నూనె కొంచెం వస్తుందన్నమాట. Thank you for watching. మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching. Bye.